TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి మరి గురు దృష్టి ప్రభావం వలన ఎంతవరకు ఫోన్లు మాట్లాడడంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ గురుగ్రహ ప్రభావంతో ఇంకా ఎక్కువ మాట్లాడతారనమాట. అర్ధాష్టమ శని ఒక పక్క మీకు రాహువు పంచమ స్థితి. దీనివల్ల మీకు ఎవరు మంచో ఎవరు చెడో తెలియకుండా విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటారు. కాబట్టి దాని తర్వాత మీకు జరిగేటటువంటి పరిణామాలు ఈ వారం తర్వాత మీకు తెలుస్తాయి. అదేవిధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండమైనటువంటి సంపాదన మీరు సంపాదిస్తారు. పిల్లలకి మీరు అడిగినటువంటివన్నీ కూడా ఇచ్చి వాళ్ళని గారాబంగా చేసి వాళ్ళని చెడగొడతారు. మీరు ఈ వారం స్ట్రిక్ట్గా ముందు మీరు ఉండాలి. అలాగే చక్కటి హెల్పింగ్ నేచర్ చేస్తూ పేదవాళ్ళందరికీ కూడా సేవలు చేసుకుంటూ ఉంటారు మీరంతా కూడా. అలాగే వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వ్యాపారాలు, ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, కంప్యూటర్ సేల్స్ అండ్ సర్వీసెస్ వ్యాపారాలు మీరు చేయకూడదు. అదేవిధంగా ఈ యొక్క స్వీట్ స్టాల్ పెట్టుకోండి, ఫ్యాన్సీ స్టోర్స్, ధాన్యం షాప్స్, రైస్ మిల్, రైస్ షాపులు, ఇలాంటివన్నీ కూడా, పాల వ్యాపారం, ఇవన్నీ కూడా మంచి లాభాలను మీకు తీసుకొస్తాయి. మరి అన్నిటికంటే కూడా లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఫారిన్ సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా మీరు ముందంజలో ఉంటారు, చక్కగా చేసుకుంటారు. అలాగే ఫారిన్ వస్తువులు, ఫారిన్ సరుకుల మీద ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్లో మీరు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. ఈ విధంగా అద్భుతాలు మీరు సృష్టిస్తారనమాట ఈ వృశ్చిక రాశి వారు. కేవలం పిల్లల్ని చెడగొట్టడం తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా ఫోన్లు మాట్లాడుకోవడం మీరు తగ్గించాలా, మీ పిల్లలకి కంఫర్ట్స్ ఇవ్వడం తగ్గించాలి. ఈ రెండు విషయాలు కనుక చేసుకుంటే వారం బ్రహ్మాండంగా ఉంటుంది. కొత్త వ్యక్తులు పరిచయాలు అవుతుంటారు, పాత పాత వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళు ఎవరు ఇష్టం వచ్చినటువంటి వాళ్ళ సలహాలు మీకు ఇస్తూ ఉంటారు. ఆ సలహాల వల్ల మీరు గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఇచ్చినటువంటి సలహాల వల్ల మీరు నష్టపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి it all depends on the intellectuality of the person who gives you the advisors. మరి సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళు విద్యావంతుల వాళ్ళ వివేకవంతులైతే మీకు అప్పుడు మాత్రమే మీకు ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, అలాగే శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. రాహుకు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని శనివారం ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఇక్కడ మళ్ళీ శనికి చక్కగా నల్ల నువ్వుల కిలోంపావు, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం ఉదయం 8 గంటలకి దానం చేయండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి. రాహుకు నమస్కారం పెట్టుకోండి. ఆ రాహుకి చక్కగా మీరు శనివారం నాడు కనకదుర్గమ్మ తల్లి, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటం పెట్టుకుని ఆమె పాదపద్మాలకు మీరు చక్కగా కుంకుమార్చన చేసుకోండి. అలాగే ఈ యొక్క శనికి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, ఆంజనేయ స్వామి వారి యొక్క పాదపద్మాలకు మీరు పూజ చేసుకోండి. ఇంట్లోనే బ్రహ్మాండంగా ఉంటుంది.